హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Sridevi, our thinking our life ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కొంచెం లాంగ్ వీడియో పెట్టుకుందాం. దీంట్లో ఏంటంటే అది మీరు అంటే నన్ను చూసి ఇన్స్పైర్ అవుతారా, మోటివేట్ అవుతారా అనేది నాకు తెలీదు. బట్ నా లైఫ్ స్టైల్ నేను ఎలా స్టార్ట్ చేశాను, నేను ఈరోజు ఇలా ఎలా ఉన్నాను అనేది నేను చెప్తాను. వీడియోస్ నేను చేసేది ఏదో నాకు మనీ వచ్చేస్తుందని కాదు, నేను ఎందుకంటే ఇప్పటిదాకా సింగిల్ రూపీ కూడా దీని మీద ఏం తీసుకోలేదు. జస్ట్ గుర్తొచ్చినప్పుడల్లా అలా చెప్తాను, ఎవరికైనా అది ఉపయోగపడుతుందేమో. అందుకని నాకు ఇంట్లో అంట్లు కడిగిన వీడియోలు, బట్టలు ఉతికిన వీడియోలు ఇలాంటివి నేను పెట్టను. ఏదన్నా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాము, ఏదైనా మన మాటల వల్ల ఒక్కరైనా కూడా ఒక్కరికైనా సరే వాళ్ళకి మోటివేట్ అవుతుందేమో అని అనుకుంటాను నేను. జనరల్గా నా పర్సనల్ లైఫ్లో అయితే శ్రీదేవి నిన్ను చూసి మేము ఇలా ఉన్నాము, నిన్ను మేము మోటివేట్ తీసుకున్నామని చాలామంది నాతోటి అనడం వింటూ ఉంటాను నేను. ఓకే, ఇలా కూడా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళైనా వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకొని కొంచెం జీవితంలో పైకి ఎదుగుతారేమో అన్న ఉద్దేశం, అంతే తప్ప నాకు ఇదేదో మనీ వస్తుంది లేకపోతే కనీసం ఆ వీడియో తీసే టైం కూడా నాకేమి ఉండదు. మీరు చూస్తున్నారు కదా, నేను ఫేస్ని ఫేస్ని కూడా ఎక్కువ చూపించాను, ఎందుకంటే ఎప్పుడు వర్క్లో ఉంటా ఉంటాను, ఎప్పుడు ఎలా ఉంటానో తెలియదు. ఎందుకంటే పొద్దున్న లేవడం హడావుడి హడావుడి ఉంటా ఉంటుంది. ఇంకా క్యాంప్ ఉందంటే ఆ రోజు మీతో మాట్లాడే టైం కూడా ఉండదు నాకు. సో ఖాళీగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇలా ఇప్పుడు సిక్స్ అవుతుంది, అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఈరోజు పొద్దున్నే లేవలేకపోయాను, సిక్స్ అయిపోయింది లేచేసరికి. కొంచెం కాఫీ తాగి స్నానం చేసి పూజ చేసుకుందామని ఆగాను అనమాట, కూర్చున్నాను. అందుకే ఒక వీడియో పెడదాంలే అని స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా రెండు వేల పదకొండు ముందు నా లైఫ్ ఏంటి, రెండు వేల పదకొండు తర్వాత నా లైఫ్ ఏంటని చెప్తాను. ఎలా చేంజ్ అయ్యాను నేను, నాకు అసలు ఒక పేపర్ యాడ్ నన్ను ఎలా మార్చింది అనేది నేను చూపిస్తాను. రెండు వేల పదకొండు ముందు యాక్చువల్గా మా మ్యారేజ్ నైన్టీన్ నైంటీ వన్లో అయ్యింది. నైంటీ త్రీలో పాప పుట్టింది, నైంటీ ఫైవ్లో బాబు పుట్టాడు. నా వయసు అప్పటికి పదిహేడు సంవత్సరాలు పెళ్ళి అయ్యేసరికి, పదహారు వెళ్ళి పదిహేడు వచ్చినాయి, పదిహేను వెళ్ళి పదహారు వచ్చినాయి అంతే. సో ఆ టైంలో నేను పెళ్లి చేసుకున్నాను. అది కూడా ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. దానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానండి, ఎన్ని రకాలుగా ఉన్నాడు, ఫ్యామిలీ పరంగా, సమాజ పరంగా, ఎవ్రీథింగ్ చాలా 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 ఫేస్ చేశాను. కొంచెం బాబు పుట్టాక అవన్నీ స్టేబుల్ అయినాయి. ఇక అక్కడి నుంచి ఏమైందంటే ఇక ఫైనాన్షియల్గా మాకేం ఫైనాన్షియల్గా ఎవరు అండదండలు లేవు, ఎవరు మాకు సహకారం కూడా లేరు, అటు కానీ ఇటు కానీ. అప్పటికి మా పుట్టింటోళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. బట్ ఎందుకంటే మనం కావాలని చేసుకున్నాము అంతే. ఇంకా మీకు ఇక దీన్ని అయితే నేను పెద్దగా కూడా ఏం చెప్పదలుచుకోలేదు. సో అలా ఎటువంటి సహకారం లేదు. అలా నేను చాలా బాధపడేదాన్ని, అరే ఏం చేయాలి పిల్లలు, నాకు ఒకటే కోరిక, నాకేం లగ్జరీగా బతికేయాలని లేదు.
నా పిల్లలు మంచి చదువులు చదువుకుంటే, మంచి స్కూల్స్లో చదువుకుంటే వాళ్ళు ఒక పొజిషన్లో ఉంటారు. అంటే వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా చదువు అనేది ఇస్తే ఎక్కడైనా బ్రతుకుతారు. ఇదే ఇది ఒక్కటే నా మైండ్లో థాట్లో తిరుగుతూ ఉండేది. మా హస్బెండ్ తీసుకొచ్చింది జస్ట్ ఇంట్లో తినడానికి ఉండడానికి అట్లా వాటికే సరిపోయేదండి. నేను చెప్తున్నాను కదా, ఉన్న ఫెయిర్ అది. చూడండి, ఇప్పుడు కొంతమంది ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళు కష్టమైతే చాలా కష్టపడేవారు, కష్టమైతే ఉంటుంది కానీ దానికి ఇన్కమ్ పెరగదు పెరగదు ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇప్పుడు కూలి పని చేస్తారు వాళ్ళు, పాపం పొద్దుంచి రాత్రి దాకా ఎండ వాన చలి ఏమనకుండా పని చేస్తారు. వాళ్ళకి ఐదు వందలు ఆరు వందలు వెయ్యో వాళ్ళ చేసే పనిని బట్టి వస్తుంది. అంతకుమించి వాళ్ళు ఇంకా అరే మేము ఇంత కష్టం చేసాం కదా, ఇంకొక వెయ్యి పెరుగుద్దా, రెండు వేలు పెరుగుద్దా, మా లైఫ్ స్టైల్ మారుతుందా అంటే మారదు. మీరు కావాలంటే గమనించుకోండి అందరినీ, ఇది ఉన్న ఫ్యాక్ట్ ఇది అంతే. చాలామంది మన ఇండియాలోనే కాదు ఎక్కడైనా కూడా మిడిల్ క్లాస్ పీపుల్ లైఫ్ అంతా ఇలానే ఉంటుంది. సో నాకు ఇంకా అసలు మనకి ఉండడానికే మనం రెంట్ కట్టుకొని ప్రొవిజన్స్ తెచ్చుకొని కాస్త బతకడానికి ఏదో ఒక నెలకు రెండు నెలకు ఒక సినిమాకి వెళ్ళి ఇలాంటివి చేయడానికే మన ఇన్కమ్ సరిపోయేది. మరి పిల్లల్ని నేను ఎలా చదివించాలి? ఒక మామూలు స్కూల్లో కేఎస్ పబ్లిక్ స్కూల్ అని దాంట్లో చదివిన ఒకటి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన ఒకటి. అలాంటి స్కూల్లో నేను తక్కువ ఫీజు ఏదైతే ఉందో అది చూసి జాయిన్ చేశానండి. మీరు నమ్ముతారు నమ్మరు. అది కూడా ఏంటంటే అసలు అడ్మిషన్ లేని స్కూల్ అయితే బెటర్ కదా అన్న ఉద్దేశం అప్పట్లో నాకు ఉండేది. మరి మా దగ్గర డబ్బులు లేవు కదా, అంటే ఉన్న ఫ్యాక్ట్ అది. ఇవాళ మనం చెప్పుకుంటే అది ఒరే ఇలాంటి స్టేజ్ నుంచి ఇలా ఉన్నాము అని మా పిల్లలకి అందరికీ తెలుసు. మా పిల్లలు ప్రతి నిమిషం చూసుకుంటానే పెరిగారు నన్ను. సో అలాంటి స్కూల్లో జాయిన్ చేసిన అప్పుడే కేఎస్ పబ్లిక్ స్కూల్ కొత్తగా స్టార్ట్ చేశారు, అడ్మిషన్స్ లేవన్నారు. ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి జాయిన్ చేశాను నేను. అట్లా ఫిఫ్త్ వరకు చదివారు, ఏదో చదువుతున్నారు ఉంటున్నారు. అది కూడా అసలు ఒక్కోసారి ఫీజు కట్టడానికి ఇబ్బంది అయ్యేది. డ్రెస్ యూనిఫామ్లు అనేవి కొనడానికి కూడా నాకు ఇబ్బంది ఉండేది అప్పుడు కూడా. ఏదో అలా అలా సాగుతూ ఉంది. మధ్యలో ఒక బిజినెస్ పెట్టాం ఎదుగుదామని, ఫర్నిచర్ షాపు. బట్ అది నాకు ఎక్స్పీరియన్స్ లేకో లేకపోతే ఇంకా పేర్లు అనవసరం, కొంతమంది చేసిన మోసం వల్ల అది నేను చాలా అప్పుల పాలైపోయాను. ఎందుకంటే నా పేరున పెట్టాను కాబట్టి నేను అప్పుల పాలైపోయాను. మళ్ళీ అది తీసేసి ఇంకా అది ఇంకా ఇంటి చుట్టూ ఇంక ఇట్లా అప్పులు తిరిగేవారు. నాకు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు, భయం వేసేసేది నాకు. సరే ఆ టైంలోనే మనకు ప్రాపర్టీ ఉండేది, దాని మీద కోర్టులో వేస్తే వీళ్ళు అన్నారు ఒప్పేసుకుంటే ఇక్కడ మీ హస్బెండ్కి ఇక్కడ ఇస్తాము పని ఇస్తాము అని అన్నారు. ఇంక పేర్లు కూడా అనవసరం అండి. సరే అని అది కూడా నేను ఒప్పేసుకున్నాను, బయటకు వచ్చేసాను. ఇంకా కాబో నా ఒకటే కోరిక, ఏమీ కాదు నాకు, నా పిల్లలకి అప్పుడైనా నేను రిమూవ్ అవ్వడం కారణం ఏంటంటే కోర్టు నుంచి నేను ఇంకా ఆస్తి కోసం నాకు అవసరం లేదు అని సంతకం పెట్టడం కారణం ఏంటంటే నా పిల్లలు చదువుకుంటే చాలు. నాకు ఎప్పుడో వచ్చి నేను కొట్లాడి నేను కోర్టులకు వెళ్ళి కొట్లాడి ఎప్పుడో ఆస్తి వస్తే ఈ పిల్ల ఈ లోపు నా పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, అప్పుడు నాకు వచ్చినా కూడా లాభం లేదు. నాకు కావాల్సింది కరెక్ట్ ఈ టైంలో, అప్పుడు ఫిఫ్త్ క్లాసుల్లో ఉన్నారు, వాళ్ళు హై స్కూల్కి వచ్చేసరికి నాకు మనీ కావాలి, మనీ ఉంటేనే వాళ్ళు మంచి స్కూల్స్లో చదవగలరు. ఇదొక్కటే నేను కోరుకున్నానండి. ఆ ఒక్క పాయింట్ తోటే నేను అక్కడ నేను అంతా కాంప్రమైజ్ అయిపోయి సంతకాలు పెట్టి వచ్చేసాను. లేకపోతే పోరాడితే ఇవాళ నాకు ఒక కోటి రూపాయలు ఆస్తి ఉండేది. కానీ నేను ఇంకా చేయదలుచుకోలేదు, వచ్చేసాను. అసలు మనకి కాదు అని అనుకున్నప్పుడు, మన వాళ్ళే మనల్ని కాదు అనుకున్నప్పుడు ఇంక ఎంత అనవసరం అని అప్పట్లో నా ఆలోచన ఉండేది. బయటకు వచ్చాం. ఇంకా అక్కడి నుంచి రెండు వేల పదకొండో పదిలోనో ఒక పేపర్లో యాడ్ పడింది. ఏదో చిన్నగా మా ఐసీఎంలో వాటిల్లో చెప్పే చేశాను. ఒక కొంచెం శాలరీ వచ్చేది. ఆ పిల్లల్ని చూసుకుంటానే బయట క్లాసెస్, కంప్యూటర్స్ క్లాసెస్ చెప్పేదాన్ని. ఒక రెండు వందల మందికి టీచ్ చేశాను ఏలూరులో మొత్తం. అలా ఏదో కొంత ఇన్కమ్ ఉండేది, అయినా అక్కడ సరిపోయేది కాదు మాకు. అప్పుడు రెండు వేల పదకొండులో ఒక పేపర్లో ఒక యాడ్ పడింది. ఏమనంటే ఐడిబిఐ ఫెడరల్లో ఒక ఎగ్జిక్యూటివ్స్ని రిక్రూట్ చేస్తున్నాం అని ఇంగ్లీష్లో పడింది. సరే అని ఏంటో మా హస్బెండ్ చెప్తే ఐడిబిఐ అంటే ఐడిబిఐ అయితే బ్యాంకు, సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంకు, నువ్వు జాయిన్ అయిపో అన్నారు. నేను ఫోన్ చేశాను. శ్రీనివాస్ గారు అని గురువు గారు, ఇప్పుడు మాకు ఒక పెద్దన్నలాగా ఇంట్లో, ఆయన జాయిన్ అయ్యి ఆయన ఫోన్ చేస్తే ఆయన పెద్ద పట్టించుకోలేదు. అప్పుడు ఒక నెల తర్వాత మళ్ళీ కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా శ్రీదేవి గారు మీరు అప్పట్లో ఫోన్ చేశారు కదండి, సరే సార్ రండి సార్ అంటే ఇంటికి వచ్చారు. నాకు అప్పుడు పాన్ కార్డ్ లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, అవన్నీ మనకు తెలియదు కూడాను. హౌస్ వైఫ్లో మండి మనకి మనకి ఎదగాలని ఆలోచన ఉంది, కానీ అదే అంటున్నాను, మనం ఎదగాలి, మనం ఒక పని మీద సంకల్పం మీద పని చేయాలనుకుంటే ఆటోమేటిక్గా భగవంతుడు మార్గాలన్నీ సృష్టిస్తాడండి. నాకు కూడా జరిగింది అదే. నాకేం తెలీదు. ఆయన అన్నారు మీరు పాన్ కార్డ్ అప్లై చేసి పాన్ కార్డ్ వచ్చాక నాకు ఫోన్ చేయండి. అదే ఎత్తుక్కుంటే ఎక్కడికో వెళ్ళి పాన్ కార్డ్ అప్లై చేసి ఒక వారానికి పది రోజులకు పాన్ కార్డ్ వచ్చింది. వచ్చాక మళ్ళీ ఆయన కాల్ చేసి ఎగ్జామ్కి పెట్టారు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో, అలా ఫస్ట్లో అనుకుంటా, రెండు వేల పదకొండు ఫిబ్రవరి. ఇంకా దానికి ఎగ్జామ్ రాసా. అప్పుడు మనకి ఇన్సూరెన్స్ తెలియదు, అది ఇన్సూరెన్స్ మనకి ఇన్సూరెన్స్ తెలీదు, అసలు ఇన్సూరెన్స్ కట్టడమో తెలీదు, ఇన్సూరెన్స్ అంటే ఏంటో తెలీదు, అది అసలు ఏం చేయాలో తెలీదు, దాంట్లో ఏమో ఇన్కమ్ వస్తుందో కూడా మనకి ఏమీ తెలీదు. తెలియకుండా వెళ్ళిపోయాము. అదొక మార్గం అంతే. ఓకే మనం చేసుకుంటా వెళ్దాం, మన మీద మన కాన్ఫిడెంట్ అంత. ఒకటే మాట ఒకటే అనుకున్నాను, వెళ్ళిపోయాను. నిజంగా వెళ్ళినందుకు కూడా కొంత అప్పుడు మా హస్బెండ్ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా పరిచయం చేశారు. కొంతవరకు ఒక ఆరు నెలల వరకు నడిచిపోయింది అలాగా. కాస్త ఇన్కమ్ను కూడా చూసాము. తర్వాత ఏమైందంటే ఇంకా మొత్తం డెడ్ అయిపోయింది. ఆ డెడ్ అయిపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. దాంట్లో ఇన్కమ్ చూస్తుంటే బాగానే ఉన్నది. అప్పుడు ఓపెన్ మార్కెట్కి వెళ్ళాం. మా బాసు చక్రధర్ సార్ అని ఉంటారు. రోజు మీటింగ్ పెట్టి ఓపెన్ మార్కెట్కి వెళ్ళండి మీకు బిజినెస్ వస్తుంది అన్నారు. నిజంగా కూడా ఆ రోజు ఒక ట్రైన్ ఎక్కి కాకినాడ వెళ్ళిపోయాను. ఏమి ఒక గ్రూప్ని తయారు చేసుకున్నాం. మా ఎగ్జిక్యూటివ్స్ ఏజెంట్లు ముగ్గురు నలుగురం కలిసి ఒక గ్రూప్ అయ్యాం. కాకినాడ ఇక్కడ ట్రైన్ ఎక్కి కాకినాడ దిగిపోయాం ఏలూరు నుంచి. ట్రైన్ ఎక్కడో తెలీదు, కాకినాడ తెలీదు, రాజమండ్రి ఏది తెలియదండి నాకు అప్పుడు. జస్ట్ మేము ఒక పల్లెటూరులో పుట్టాను కదా, అంతవరకే నాకు తెలిసింది. ఇంట్లో హౌస్ వైఫ్ని, ఏం తెలీదు, బయట ప్రపంచం తెలీదు, ఎవరు తెలీదు. <clears throat> Even పంచదార వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కోవడం కూడా నాకు తెలియదు. అలాంటి స్టేజ్లో కాకినాడ దిగిపోయి అక్కడ జేఎన్టీయూకి వెళ్ళి ఎదురుగుండా ఐటీఐ కనిపిస్తారు స్టార్ట్ చేసామండి. ఇక మీటింగ్లో ఓపెన్ మార్కెట్కి వెళ్ళిపోయినా ఆరు ఇంకా అలా అలా వేలు నాకు అలా ఓపెన్ అయిపోయినాయి. ప్రతి వే అలా నేను మొదలు పెట్టాను, వే ఓపెన్ అయిపోయి రెండు వేల పన్నెండులో ఓపెన్ అయిన వే నాకు రెండు వేల పదకొండులోనే అనుకుంటా, రెండు వేల పన్నెండులో ఓపెన్ అయిన వే ఇప్పటి వరకు కూడా నన్ను నా లైఫ్లో అలా నడిపించిందండి. ఇక అన్నీ ఆటోమేటిక్గా అప్పటిదాకా ఉన్న అప్పులు తీరిపోయినాయి, తీర్చాను. ఒకటి రెండు సంవత్సరాలు అప్పులు తీర్చాను. ఒక మంచి ఇంట్లోకి మారాము. ఇంకా కారు కొన్నాను. కారు లగ్జరీ కాదు, నాకు తిరగడానికి కావాలి. ఈ బస్సుల్లో ఆటోల్లో వెళ్తుంటే కొంచెం చూడ్డానికి బాగోట్లేదు, అలా కారు కొన్నాను. అట్లాగ అట్లాగ అట్లా లైఫ్ స్టైల్ మారడం వచ్చింది. ఎంత వర్క్ చేసేదాన్ని అంటే ఇంకా అసలు ఏపీ తెలంగాణ నాకు శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ వరకు తెలియని ఊరు లేదు, తెలియని ప్లేస్ లేదు. అలా చేసేదాన్ని. Per day thousand K M journey చేశాను నేను కార్లో. అలా చేసి పాపని బీటెక్ మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేశాను. ఫస్ట్ నేను చేసింది మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేశాను. ఆ తర్వాత పాప బీటెక్ విజయనగరంలో చదివింది, అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళింది సివిల్స్ కోసం. బాబు మంచి కాలేజీల్లో చదివాడు, వాడు మంచి పొజిషన్కి వెళ్ళిపోయాడు. రెండు వేల ఇరవై జనవరి ఫస్ట్ వరకు ఇక అసలు ఇండియాలోనే టాప్ ఉండేదాన్నండి నేను. అలా చేయడమే నాకు నాకు ఇంకేం లేదు, చేయడమే చేయడమే చేయడమే. నెల వచ్చేసరికి డబ్బులు కావాలి, మా పిల్లలకి ఎంత పంపాలి, మా పిల్లలకి ఏం కావాలి, వాళ్ళకి ఏం అవసరం, ఇదే నేను చేసిన పని. ఇంక ఇంత తప్ప నా మైండ్లో ఇంకోటి లేదనమాట ఆలోచన. దానికోసం అలా పరిగెత్తాను పరిగెత్తాను. రెండు వేల ఇరవై అలా పరిగెడుతున్నాను నేను, ఒక బ్రేక్ పడింది రెండు వేల ఇరవై జనవరి పదకొండు మా హస్బెండ్కి క్యాన్సర్ రూపంలో. ఇక అక్కడి నుంచి మళ్ళా స్ట్రగుల్స్ స్టార్ట్. ఫైనాన్షియల్గా ఏం పడలేదు, ఎందుకంటే నేను చేసిన జాబు అదంతా నన్ను నిలబెట్టేసింది. ఎంత నిలబెట్టిందంటే ఎటువంటి సిచ్యువేషన్స్ని కూడా నేను ఎదుర్కొనేలా నిలబెట్టింది. అక్కడి నుంచి ఇక ఆయన క్యాన్సర్ ఎయిట్ మంత్స్ పోరాటం, థర్టీ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టాను. అంటే మీరు అనొచ్చు ఓ డబ్బులు సంపా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్లు ఉండకపోవచ్చు, ఏమి ఉండకపోవచ్చు, కానీ మంచి లైఫ్ను లీడ్ చేయడానికి మాకు సరిపోయేది ఇన్కమ్. ఒక ఇల్లు కొనుక్కున్నాము, కారు ఉంది, పిల్లలకు కావాల్సినవి కొనిపెట్టగలను, వాళ్ళకి కావాల్సిన చదువులు ఇప్పించగలిగాను, ఏ చదువు చదువుతానో వాళ్ళని చదివించగలిగాను. ఇంకింతకన్నా మనిషికి కావాల్సింది ఏముందండి. ఇక ఒకప్పుడు రెంట్ కట్టడానికి ప్రొవిజన్స్కి ఇబ్బంది పడే నేను, అది ఇంకా నథింగ్ అనమాట మనకి. అంటే అది ఇంకా అది నెసరీ కాదు. ఇంక ఇప్పుడు ఏంటంటే పిల్లలు, వాళ్ళ స్టడీస్, వాళ్ళ కోసం ఇదే ఉండేది మైండ్. అలాగే చేసుకొచ్చాను. ఆ టైంలో మా హస్బెండ్కి చెప్పినా కూడా డాక్టర్స్ ఫోర్ మంత్స్ అని చెప్పినా కూడా లేదు ట్రీట్మెంట్ చేస్తాను, ఇబ్బంది లేకుండా, అంటే బాధపడకుండా ఉంటారు కదా, పెయిన్ ఫేస్ చేయరు కదా అన్న ఉద్దేశంతో ట్రీట్మెంట్ చేయించాం. గోల్డ్ పాప పెళ్లి కోసం కొన్న గోల్డ్ అంతా కూడా అమ్మేసాను. అయినా పర్లేదు, నాకు ఒకటే నమ్మకం, ఏది పోయినా నేను సంపాదించేయగలను, నేను నిలబడి నా జాబు నాకు అన్నీ ఇచ్చేస్తాను. ఇదొకటే ఆలోచించేదానండి, ఇదొకటే నన్ను నిలబెట్టింది ఆ రోజు కూడాను. ఎనిమిది నెలల తర్వాత ఆయన చనిపోయారు. ఆ తర్వాత ఒక కొంచెం ఆ స్ట్రగుల్లోంచి నేను అంత పర్ఫెక్ట్గా వర్క్ చేయలేని పరిస్థితి అయిపోయింది. ఈలో బయట సిచ్యువేషన్స్ కూడా ఏం బాగోలేవు, అంటే కరోనా హడావుడిలో ఉన్నారు.
ఇంకా తర్వాత కోలుకునేసరికి పాపకు పెళ్లి చేయడం, ఆ పెళ్ళి పెళ్ళి తర్ మంచిగా చేశాను, మంచి సంబంధం చూసి చేశాను. ఆమె సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాము, వాళ్ళ డాడీ ఇదిలో పాపం వచ్చేసింది. బాబుకి ఇంక అప్పుడు జాబ్ లేదు. అన్ని సింగిల్ ఉమెన్గా నిలబడ్డాను నేను, చేశాను. వాడు ఇప్పుడు మంచి జాబ్లో ఉన్నాడు. ఇప్పుడు వాడు పైన్ ల్యాబ్స్లో రీజనల్ హెడ్ అండి, మంచి పొజిషన్లో ఉన్నాడు. పాప కూడా మంచి సంబంధం చేశాము. ఫస్ట్ ఒక బాబు, మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్నది. నేను ఒక తల్లిగా నేనేం చేయగలను ఎవ్రీథింగ్ చేశానండి. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ చేశాను, చేస్తానే ఉన్నాను. ఇంకొక టెన్ ఇయర్స్ సర్వీస్ ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాను, జాబ్ రిజైన్ పెట్టాను. ఇవన్నీ చేసి పాప పెళ్ళి వన్ ఇయర్ అంత మళ్ళా అంత బాగానే ఉన్నది. మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం మన వరకు అనుకునే లోపు అంత బా అనుకునే లోపు మళ్ళీ నాకు హెల్త్ ఇష్యూస్ ఎయిట్ మంత్స్ అసలు ఆల్మోస్ట్ నేను హాస్పిటల్స్లోనే ఉన్నాను, వెంటిలేటర్ కూడా ఎక్కేసాను. మళ్ళీ దాన్ని మార్చ్ ఫస్ట్ నుంచి మళ్ళీ లాస్ట్ మంత్ నుంచి రీస్టార్ట్. ఇవన్నిటికీ కారణం నేను అనేది ఏంటంటే నా మైండ్ సెట్, నాకు ధైర్యం అనమాట. నా జాబ్ నాకు ఇచ్చిన ధైర్యం. ఆ ఎగ్జిక్యూటివ్ లెవెల్ నుంచి నేను బ్రాంచ్ మేనేజర్గా కూడా చేశాను. ఇవాళ ఒక మంచి పొజిషన్లోనే చేస్తున్నాను. నేను భయపడను, ఆఫీసులు చూసి బాసులు చూసి నేను భయపడను. ఎందుకంటే నేను చేయగలను. కాకపోతే నా పరిస్థితులు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. ఒక్క సింగిల్గా పిల్లల్ని చూసుకుంటాను, ఫ్యామిలీని చూసుకుంటాను. ఎవరైతే నన్ను ఒకప్పుడు అరే వీళ్ళు పెళ్ళికి కానీ ఫంక్షన్లకు కానీ పిలుస్తే వీళ్ళ దగ్గర ఏం లేదు కదా, వీళ్ళు వస్తే మాకు అవమానం అని అనుకునేవాళ్ళు చాలామంది కూడా మా రిలేటివ్స్లోనే వాళ్ళు అట్లా అనుకునేవారు. అలాంటిది ఈ రోజున అరే దేవి దేవి ఫ్యామిలీ అనే స్టేజ్కి వచ్చాము. అది చాలండి జీవితంలో నాకు అన్నీ ఇచ్చింది నా జాబు, కాన్ఫిడెన్స్ని ఇచ్చింది మెయిన్. నేను ఏదైనా చేయను. నేను ఇలా నాకు వచ్చిన ప్రాబ్లం కూడా హెల్త్ ప్రాబ్లం, అది జనరల్గా ఎవరికి రాదు. అది సార్కైడిస్ అంట, అది వైరస్ అటాక్, ఆటో ఇమ్యూన్, అది చాలా రేర్గా ఉంటుంది, అసలు తగ్గదన్నారు డాక్టర్స్. అలాంటిది బాగానే ఉన్నాను. అంటే తగ్గిపోయిందా అంటే ఏమో, తగ్గిందో లేదో లోపల నాకు తెలీదు. అది ఏ ఏ ఆర్గాన్ని అటాక్ చేస్తుందో మనకు తెలియదు. బట్ మార్చి ఫస్ట్ నుంచి మాత్రం నేను బాగానే ఉన్నాను. మళ్ళీ నేను బ్యాక్ టు వర్క్ అయ్యాను. రెండు వేల ఈయన చనిపోయింది రెండు వేల ఇరవైలో. రెండు వేల ఇరవైకి ముందు నేను మళ్ళీ ఎలా ఉన్నానో, ఎంత యాక్టివ్గా ఉన్నానో ఈ రోజు మళ్ళీ అదే యాక్టివ్గా ఉన్నాను. కొంచెం రూపం మారింది, ఎందుకంటే నేను స్టెరాయిడ్స్ వాడే నేను ఎనిమిది నెలల నుంచి వాడుతూనే ఉన్నాను. దానివల్ల బాడీ పెరిగిపోయింది. దాన్ని నేనేం చేయలేను, ఎందుకంటే దాని మెడికేషన్ అదే. హెయిర్ ఊడిపోయింది. అయినా కూడా ఇవేవి నన్ను ఎక్కడ ఆపట్లేదు. నేను నా పని నేను చేసుకొని వెళ్ళిపోతున్నాను. నేను ఒకటే నమ్ముతాను, నా పని నేను చేసుకొని వెళ్తే వెనకాల అన్నీ అవే నడుచుకొని వస్తాయని. నేను ఈ పని చాలా ప్రతి ఈరోజు నేను తినే ప్రతి రూపాయి, నేను అనుభవించే ప్రతిదీ కూడాను నా కష్టార్జితం, నా కష్టం, నా కష్టం. నేను చెప్పగలను, అది కాన్ఫిడెన్స్గా చెప్పగలను. భగవంతుడు ఇచ్చిన సహకారం, ప్రజలు ఇచ్చిన సహకారం, అదే సహకారంతో ఇప్పుడు మనం రుద్ర ఈవెంట్స్ అని ఈవెంట్ మేనేజ్మెంట్ నాకు ప్రజలతోటి మమేకవడం అనేది చాలా ఇష్టం అనమాట. రుద్ర ఈవెంట్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాం మనం. అన్ని మ్యారేజ్లు, అన్ని ఫంక్షన్లు అన్నీ చేయడం అనమాట. నాకు పీపుల్ని మేనేజ్ చేయడం, ఒక ఆర్గనైజ్ చేయడం దేన్నైనా చాలా ఇష్టం. ఆ సబ్జెక్ట్ కరెక్ట్గా అక్కడ రిలేట్ అవుతానని అనుకుంటున్నాను. చాలామంది నువ్వు స్ట్రెస్ అవుతావేమో హెల్త్కి అని అన్నారు. ఏమీ అవ్వనండి. నా పని సారీ నా పని ఎప్పుడూ నన్ను నిలబెడుతుందండి. నా పని ఎప్పుడూ నన్ను ఉత్సాహంగా నిలబెడుతుంది. ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా, ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా నన్ను అది ముందుకు తోసుకెళ్తుంది. మొన్న చూశారు, మీకు నేను పెట్టాను వీడియో. మార్నింగ్ ఫైవ్కి బయలుదేరాను హైదరాబాదు. అంటే త్రీకి లేచి అంతా రెడీ అయ్యి ఫైవ్కి బయలుదేరి మళ్ళీ రాత్రి రెండింటికి ఏలూరులో ఉన్నాను. వెళ్ళి వచ్చేసాను, వర్క్ చూసుకొని వచ్చేసాను. అలా చేస్తాను. అదే ఒక అనంతపురం వెళ్ళినా అలాగే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్, ఇదివరకు అలా చేసేదాన్ని, ఇప్పుడు కూడా మళ్ళీ అదే స్టార్ట్ అయింది. కొంచెం ఒక రోజు కాస్త రెస్ట్ తీసుకోవాల్సి తీసుకుంటాను అంతే. నిన్నంతా రెస్ట్లో ఉన్నాను, అలా తీసుకుంటే సరిపోతుంది, మళ్ళీ బాడీ సెట్ అయిపోతుంది. ఇదండి, ఇది చాలా లెంతీగా చేసినాడు. నేను దీంట్లో చెప్పేది ఏంటంటే, మనం అనుకుంటే, మనం తలుచుకుంటే మన లైఫ్ను మనం చేంజ్ చేసుకోగలం అంతే. రెండు వేల పదకొండు ముందు నేను ఎలా ఉన్నాను, రెండు వేల పదకొండు తర్వాత నేను ఎలా ఉన్నాను అనేది మీకు నా వీడియోస్లో చూస్తే అర్థమవుతూ ఉంటుంది. నేను ఫేస్ కనిపించకపోవడం కారణం ఏంటంటే ఎప్పుడు బిజీలో హడావిడిలో ఉంటాను కదా, అందువల్ల ఏదో రెడీ అవుతాను ఎలా ఉంటాను, అందుకే నేను ఫేస్ కూడా పెద్దగా కనిపించడానికి ఇంట్రెస్ట్ చూపాను. చాలా లెంతీ అయినట్టుంది, సారీ అండి మిమ్మల్ని బోర్ కొడితే. Thank you for watching. అందరికీ thanks అండి, అందరికీ కృతజ్ఞతలు. మీ అందరి సహకారంతో ఈరోజు శ్రీదేవి ఇలా ఉన్నది. మీకు ఎవరికైనా ఇది ఉపయోగపడితే చూడు, ఆలోచించండి, నాకు కాల్ చేయండి. మీకు ఏదన్నా ఇంకా సలహాలు కావాలంటే కూడా నాకు కాల్ చేయొచ్చు, నేను చెప్తాను. Okay, thank you for watching. Thank you.